అందరికీ నమస్కారం. నా పేరు పర్చూరి సహన. మాది దర్శి, ప్రకాశం జిల్లా. మేము హైదరాబాద్లో నివసిస్తుంటాం. నేను ఒక IT employee. మా వే- మా వారి పేరు పర్చూరి సాయి చరణ్. ఆయన ఒక చార్టెడ్ అకౌంటెంట్. ఇదే మా ఇల్లు, రండి. ముందుగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అమరావతి న్యూస్ ఛానల్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఒకప్పుడు ఆడవాళ్ళని కనుక చూసుకుంటే కేవలం ఇంటికి, ఇంటి పనులకి మాత్రమే పరిమితమయ్యారు. అదే ఇప్పుడు ఆడవాళ్ళని కనుక చూసుకుంటే ఒక పక్క ఇంటి పని, వంట పని, పిల్లల్ని, వాళ్ళ వాళ్ళ వ్యాపారాన్ని, ఉద్యోగాన్ని అన్నీ చూస్తూ ముందడుగు వేస్తూ వివిధ రంగాలలో విజయం సాధిస్తున్నారు. వాళ్ళకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ తెచ్చుకుంటూ ఎందరికో ఆదర్శవంతంగా నిలుస్తున్నారు. అందుకే అంటారేమో పెద్దలు, ఆడదంటే అబల కాదు సబల అని. So a very international happy Women's Day to all the women out there. Thank you.